మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పేరిట మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో కొన్ని విషయాలు మీతో మాట్లాడాలని చెప్పేసి ఆశపడుతున్నాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో క్రైస్తవ ద్వేషులు, ఎందుకంటే నేను ఏ మతాన్ని అనాలనుకోవట్లేదు, ఎందుకంటే ఏ మతాన్ని దూషించమని బైబిల్ చెప్పట్లేదు. కాబట్టి క్రైస్తవ్యాన్ని వ్యతిరేకించేటటువంటి వాళ్ళు, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం బైబిల్ గురించి కొంచెం కూడా అవగాహన లేనటువంటి వాళ్ళు, వాళ్ళు ఎంతో బురద జల్లుతూ ఉన్నారు దైవ గ్రంథం మీద. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జన్మ మీద కూడా వారు చాలా దౌర్భాగ్యకరంగా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఈ విషయాలను కొంచెం స్పష్టంగా అర్థవంతంగా చెప్పాలనే ఉద్దేశంతో నేను ఈ రోజుని దేవుని వాక్యం నుండి కొన్ని మాటలు చెప్పాలనుకుంటాను. ఆ మధ్యకాలంలో నేను ఒక వీడియో పెడితే దానికి అతను ఎవరో కానీ కామెంట్ పెడుతూ వచ్చాడు. ఆ విదేశీ వేశ్య పుత్రుడు మాకు అవసరం లేదు అని చెప్పేసి అతను కామెంట్ పెడుతూ వచ్చాడు. ఏంటి, యేసుక్రీస్తు ప్రభు వారు వేశ్యగా జన్మించాడా, లేకపోతే ఆయన ఆ వ్యభిచారం వల్ల పుట్టాడా? అలాగని యూదులు అన్నారని చెప్పేసి వాడు ఆ కామెంట్లో చెప్తూ వచ్చాడు. ఈ తెలివి లేనటువంటి వాళ్ళు, సరైనటువంటి జ్ఞానం లేనటువంటి వాళ్ళు, చదవడం చేతకానటువంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళు అందరూ ఎక్కడెక్కడ ఏవో పుస్తకాలు చదివి బైబిల్ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈరోజు నేను చాలా స్పష్టంగా అసలు అక్కడ ఉన్నటువంటి కాంటెక్స్ట్ ఏంటి, అసలు ఆ సందర్భం ఏంటి, ఆ మాటల అర్థం ఏంటి అనేది కొంచెం నేను తెలియపరచాలని చెప్పి ఆశపడుతున్నాను. చాలామంది ఈ రోజుని ఎట్లా ఉన్నారంటే మీడియాలో చాలా దరిద్రంగా ఉన్నారండి. ఎంత దరిద్రం అంటే వాళ్ళకి ఏ జ్ఞానం లేకపోయినా బైబిల్ మీద బురద జల్లుతున్నారు. వాళ్ళ గ్రంథాల గురించి వాళ్ళకి ఎట్లాగా ఆలోచన లేదు. ఎన్నోసార్లు మరి మరి రక్షణ టీవీలో కానీ వీళ్ళందరూ కూడా అడుగుతున్నారు ఏమనంటే, రెండు కూర్చుందాం, మా గ్రంథాన్ని మేము తెస్తాం, మీకు ఎన్ని గ్రంథాలు అవన్నీ తీసుకొచ్చి మీ సంగతి చెప్పండి అంటే ఒక్కడు ముందుకు రావట్లేదు. సరే, అది మనకు అనవసరమైన విషయం అనుకోండి. అయితే ఇప్పుడు మనకు అవసరమైన విషయం ఏంటనేది దేవుని యొక్క గ్రంథంలో నుండి యోహాను సువార్తలో నుండి ఎనిమిదవ అధ్యాయంలో నుండి కొన్ని మాటలు నేను చదవాలని ఆశపడుతున్నాను. చూడండి, ఎనిమిదవ అధ్యాయంలో ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఇట్లా చెప్తూ ఉన్నారు. ముప్పై ఏడవ వచనం చదువుతున్నాను. ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఏడు నుంచి. మీరు అబ్రహాము సంతానమని నాకు తెలియను, అయినను మీలో నా వాక్యమునకు చోటు లేదు గనుక నన్ను చంప వెతుకుచున్నారు. నేను నా తండ్రి యొద్ద చూచిన సంగతులే బోధించుచున్నాను. ఆ ప్రకారమే మీరు మీ తండ్రి యొద్ద వినిన వాటినే జరిగించుచున్నారని వారితో చెప్పెను. అందుకు వారు ఆయనతో, మా తండ్రి అబ్రహాము అనిరి. యేసు, మీరు అబ్రహాము పిల్లలైతే అబ్రహాము చేసిన క్రియలు చేతురు. దేవుని వలన వినిన సత్యము మీతో చెప్పిన వాడనైన నన్ను మీరు ఇప్పుడు చంపవెతుకుచున్నారే. అబ్రహాము అట్లు చేయలేదు. మీరు మీ తండ్రి క్రియలే చేయుచున్నారని వారితో చెప్పెను. అందుకు వారు, మేము వ్యభిచారం వలన పుట్టిన వారము కాము, దేవుడు ఒక్కడే మాకు తండ్రి అని చెప్పగా.
చూసారండి, ఇక్కడ ఆ సందర్భాన్ని చాలా జాగ్రత్తగా గమనించాలి. అప్పటి వరకు యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడుతున్న సందర్భంలో యూదులు వాళ్ళు అంటున్నారు, మేము అబ్రహాము యొక్క సంతానము, మా తండ్రి అబ్రహాము అని చెప్తూ వచ్చారు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారు మరి మీరు అబ్రహాము సంతానం అయితే నేను చెప్పినట్లుగా చేస్తారు కదా, అతడు అలాగ చేయలేదు, అయితే మీరేం చేస్తారంటే నన్ను చంపాలని వెతుకుచున్నారు అనే విషయాన్ని ప్రభు జ్ఞాపకం చేస్తూ వస్తే వారు అంటున్నారు, మేము మరి వ్యభిచారం వల్ల పుట్టిన వాళ్ళం కాదు, దేవుడు ఒక్కడే మాకు తండ్రి. ఇప్పుడు అబ్రహాం నుంచి తండ్రి ఎవరు అయిపోయారంటే దేవుడు అయిపోయినాడు. వారు అంటున్నారు, అబ్రహాం కాక మాకు వేరెవరు ఉన్నారని, వేరే తండ్రి ఉన్నాడు నువ్వు అనుకుంటున్నావేమో, వేరే తండ్రి ఉంటే దేవుడే మాకు తండ్రి, అబ్రహాం కాకుండా ఇంకా వేరే తండ్రి ఉంటే దేవుడే మాకు తండ్రి, అంతేకాని ఇంకెవరికి కాదు అని వాళ్ళు అంటున్న సందర్భం. చూడండి, అక్కడ యేసు ప్రభు వారు ఏమన్నారో అది కూడా మనం చదువుకుందాం, మనకి అర్థమవుతుంది. నలభై రెండవ వచనం, యేసు వారితో ఇట్లనెను, దేవుడు మీ తండ్రి అయిన యెడల మీరు నన్ను ప్రేమిత్తురు, మీరు దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చి ఉన్నాను, నా అంతటి నేనే వచ్చి ఉండలేదు, ఆయన నన్ను పంపాను. కాబట్టి నేను ఎక్కడి నుంచి వచ్చానంటే దేవుని యొద్ద నుంచి వచ్చాను కదా, ఆయన నా తండ్రి, ఆయన మీ తండ్రి కూడా అయితే మీరు నన్ను మరి ప్రేమిస్తారు కదా, కానీ మీరేం చేయట్లేదు, ప్రేమించట్లేదు. మీరేలా నా మాటలు గ్రహింపుకున్నారు? మీరు నా బోధ విననేరకుండుట వలనే కదా మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు, వానియందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావం అనుసరించి మాట్లాడు. కాబట్టి ఈ సందర్భంలో ఎక్కడా కూడా యూదులు నీకులా మేము వ్యభిచారం వల్ల పుట్టాం అని అనలేదు. అయితే ఈ మాటను వక్రీకరించి వ్యభిచారం వల్ల పుట్టాడు అని అన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన అంటున్నాడు, అబ్రహాం మీ తండ్రి అని అంటున్నారు, కానీ అబ్రహాం యొక్క స్వభావ లక్షణాలు కాదు, మీరు అపవాది మీకు తండ్రి, వారి యొక్క ఇచ్చలను కోరికలను మీరు నెరవేర్చాలనుకుంటున్నారు అని చెప్పిన సందర్భంలో యూదులు తమను తాము కాపాడుకోవడానికి, లేకపోతే తమను తాము మరి నిరూపించుకోవడానికి తాము మంచివాళ్ళని చెప్పుకున్నట్టు కొరకు వారు అంటున్నారు, అబ్రహాం కాదు, అలాగైతే దేవుడే మాకు తండ్రి అని చెప్తూ వచ్చారు. ఇక్కడ ఎక్కడండి యేసు ప్రభు వారిని వ్యభిచారం వల్ల పుట్టవని అంట? కొంచెం తెలివి ఉండాలి కదండి. ఇంకొక సందర్భంలో మరొక మాట ఎవడో మాట్లాడుతూ వచ్చాడు, చూద్దాం రండి. మరి మార్కు సువార్త ఆరవ అధ్యాయము, మార్కు సువార్త ఆరవ అధ్యాయంలో మూడో వచనం నుంచి చూసినట్లయితే మరి కొన్ని శ్రేష్టమైన సంగతులు అక్కడ వ్రాయబడుతూ వచ్చాయి. మార్కు సువార్త ఆరవ అధ్యాయము చూద్దాం రండి. ఫస్ట్ నుంచి చదువుతాను, మీకు అర్థమవుతుంది అప్పుడు. ఆయన అక్కడ నుండి బయలుదేరి స్వదేశమునకు రాగా ఆయన శిష్యులు ఆయనను వెంబడించిరి. విశ్రాంతి దినం వచ్చినప్పుడు ఆయన సమాజ మందిరంలో బోధింపనారంభించెను. అనేకులు ఆయన బోధ విని ఆశ్చర్యపడి, ఈ సంగతులు ఇతనికి ఎక్కడి నుండి వచ్చును? ఇతనికి ఇవ్వబడిన జ్ఞానం ఎట్టిది? ఇతని చేతుల వలన ఇట్టి అద్భుతములు చేయబడుచున్నవి, ఇదేమి? ఇతడు మరియ కుమారుడు కాడా? ఇతడు యాకోబు, యోసే, యూదా, సీమోను అనువారు సహోదరుడగు వడ్లవాడు కాడా? ఇతని సోదరీమణులందరూ మనతోనున్నారు కారా అని చెప్పుకొనుచు ఆయన విషయమై అభ్యంతరపడిరి. కాబట్టి ఇక్కడ మరియ పుత్రుడు అన్నారంటే యోసేపు పుట్టలేదు కాబట్టి మరియ పుత్రుడు అని అన్నారు అని చెప్పేసి అదొక మాట తీసుకొస్తూ వచ్చారు. అలాంటి ఉద్దేశంతో వాళ్ళు అనలేదు, వాళ్ళకి ఎటువంటి ఉద్దేశం లేవు, అంత ఆలోచన లేదు. దీనికి సరైనటువంటి వివరణ కూడా నేను ఇస్తాను, మీరు కంగారు పడకండి. తర్వాత మరొకడు ఇదే మాటని కొంచెం తిరిగి రాసి అతను అక్కా చెల్లెండ్రు అని రాయబడి ఉంది. అక్కా చెల్లెండ్రు అంటే యేసు ప్రభువుకి అక్క కూడా ఉంది కాబట్టి అతడు ప్రథమ సంతానం ఏం కాదు, అతను కన్యపుత్రుడు కాదని చెప్పేసి వాడెవడో మాట్లాడుతూ వచ్చాడు. తెలివి ఉండాలండి. తెలుగులో అక్కా చెల్లెండ్రు అంటారు, సోదరీమణులు అంటే ఆ చెల్లెళ్ళు కూడా సోదరీమణులు అంటారు. సహ ఉదరణి, అదే గర్భం నుంచి వచ్చిందని అర్థం. అక్క చెల్లెళ్ళు ఎందుకంటే అక్కలు ఉంటే అక్క, చెల్లి ఉంటే అక్క చెల్లెళ్ళు అంటాం, చెల్లెలు ఉంటే మరి సోదరి మనులు రాస్తారు. కాబట్టి తెలియట్లేదు, జ్ఞానం లేక మాట్లాడుతున్నారు. అయితే ఇదే సందర్భము మనం మత్తయి సువార్తలు చూసినట్లయితే చూడండి. అందుకనే రెండు చోట్ల రాయడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఇష్టపడుతూ వచ్చాడు. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము నేను చదువుతున్నాను, జాగ్రత్తగా గమనించండి. యాభై మూడు నుంచి చదువుతున్నాను చూడండి. యేసు ఈ ఉపమానం చెప్పి చాలించిన తర్వాత ఆయన అక్కడ నుండి వెళ్ళి స్వదేశమునకు వచ్చి సమాజ మందిరంలో వారికి బోధించుచుండును. అక్కడ నేను చదివిన చోట కూడా ఏముంది? స్వదేశానికి వచ్చి సమాజ మందిరంలో బోధిస్తున్నాడు. ఇక్కడ కూడా అదే సందర్భం, సరే గమనించండి. అందువలన వారు ఆశ్చర్యపడి, ఈ జ్ఞానము ఈ అద్భుతములను ఇతనికి ఎక్కడి నుండి వచ్చినవి? ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? వినబడుతుందండి? ఎవరు కుమారుడు? వడ్లవాని కుమారుడు అంటే యోసేపు కుమారుడు కాడా అని అన్నారు. ఎందుకు వడ్లవాని కుమారుడు అని అంటే అంటే అతను చేసే వృత్తిని బట్టి అతన్ని డిగ్రేడ్ చేస్తూ వారు మాట్లాడుతున్నారు. వడ్లవాని కుమారుడు కదా, మనకు తెలుసు కదా అని అంటూ వారు అంటున్నారు చూడండి. ఇంకా కొంచెం ముందుకు మనకు అర్థమైతే, ఇతని తల్లి పేరు మరియ కాదా? చూసారా, ఆ తల్లి పేరు తీసుకొచ్చారు, తండ్రి యొక్క వృత్తిని తల్లి యొక్క పేరుని తీసుకొచ్చారు. ఇంకేమంటట చూడండి, యాకోబు, యోసే యోసేపు, సీమోను, యూదా అనువారు ఇతని సోదరులు కారా? ఇతని సోదరీమణులందరూ మనతోనే ఉన్నారు కారా? ఇతనికి ఈ కార్యములన్నీ ఎక్కడి నుండి వచ్చినని చెప్పుకొని ఆయన విషయమై అభ్యంతరపడిరి. కాబట్టి ఇక్కడ ఎక్కడ కూడా వాళ్ళు ఏంటంటే, ఇతనికి ఇంత జ్ఞానం ఎలా వచ్చింది, చదువుకోలేదు కదా, ఇతను ఎక్కడికి వెళ్ళలేదు కదా అని చెప్పేసి వారు అనుకుంటూ ఉన్నారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారికి ఉన్న జ్ఞాన విషయంలో వారు అభ్యంతరపడుతున్నారు. ఆయన మానవుడు కాదు, ఆయన పరలోకం నుంచి వచ్చినటువంటి మరి దేవుడు.
తండ్రి అయిన దేవుని యొక్క నోటి మాట ఏంటో వచ్చాడు. అందుకని యేసు ప్రభు గురించి యోహాను భక్తుడు రాస్తూ వచ్చాడు, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను. కాబట్టి ఈ వాక్యమైనటువంటి దేవుడు సశరీరుడిగా మానవ శరీర ఆకారంలో భూమి మీదకి వచ్చాడు. ఇప్పుడు చెప్పండి, యేసుక్రీస్తు ప్రభు వారు పాపం ఆయన మీకు ఇందా చెప్పడం మర్చిపోయాను, రండి మళ్ళీ మనం అక్కడికి వెళ్తే అర్థమవుతుంది. యోహాను సువార్తలోనే యేసుక్రీస్తు ప్రభు వారు ఒక సవాలు విసిరాడు. ఏమని తెలుసా? నాలో పాపం ఉందని మీలో ఎవడు స్థాపించగలడు? అదే సందర్భం చూడండి, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై ఐదో వచనం చదువుతాను. నేను సత్యమునే చెప్పుచున్నాను గనుక మీరు నన్ను నమ్మరు. నలభై ఆరు, నాయందు పాపం ఉన్నదని మీలో ఎవడు స్థాపించును? నిజంగా వారు వ్యభిచారం వల్ల పుట్టే, అదేంటి ఆయన వ్యభిచారం వల్ల పుట్టే కదా, ఇదే కదా పాపం అని చెప్పాలి కదా. ఎక్కడైతే ఆ సందర్భం యూదులు తాము వ్యభిచారం వల్ల పుట్టలేదు, కారణం ఏంటంటే మాకు అబ్రహాం ఒక్కడే తండ్రి, లేదా దేవుడు ఒక్కడే తండ్రి, నువ్వు ఇంకొక తండ్రిని మాకు ఆపాదిస్తున్నావేంటి, ఇంకో తండ్రిని తీసుకొచ్చి మాకు జతపరుస్తున్నావేంటి, ఇంకెవరూ కాదు, మేము వ్యభిచారం వల్ల ఏం పుట్టలేదు అలా తండ్రులు మార్చుకోవడానికి అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అర్థమవుతుందండి? కాబట్టి సరిగా లేఖనాలు అర్థం చేసుకోనండి. తెలివి లేకుండా దీని మీద, పరిశుద్ధ బైబిల్ మీద బురద జల్లే ప్రయత్నాలు చేయకండి. అర్థమవుతుందా? ప్రపంచంలో ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన పుస్తకం ఇది ఒకటేనండి. చూడండి, ఇవాళ నిన్న మొన్న కానీ ఈ టీవీ నైన్ వాళ్ళు వాళ్ళు పెడుతూ వచ్చారు. ఏమనంటే చాలా చిన్న దేశము, అవసరమైతే ఈ దేశము ప్రపంచాన్ని అంతటిని కూడా అది జయించగలదు, ఏదైనా చేయగలదు అని చెప్పేసి వాళ్ళు రాస్తూ వచ్చారు, అదే చెప్తూ వచ్చారు, నేను వింటూ వచ్చాను, చెప్తాను. కారణం ఏంటంటే యూదుల్ని దేవుడు ఏర్పాటు చేసుకుంటూ వచ్చాడు. యూదుల్నే కాదు, నిన్ను నన్ను కూడా దేవుడు ఏర్పరచుకున్నాడు. కాబట్టి ఈ సత్యాన్ని గ్రహించడానికి నీకు మనసు ఉంటే చాలు. నీకు మనసు లేదా వదిలే, ఏం పర్వాలేదు, బాధ లేదు. నేను చాలాసార్లు చెప్తాను, నీకు దేవుడు అంటే ఇష్టం లేదు, యేసుప్రభు అంటే ఇష్టం లేదు అంటే మానే, నీకు నచ్చినట్లుగా ఉండు. నాయన, ఒక మనిషి తన ఇష్టానుసారంగా బ్రతకచ్చు, చివరికి దాని ఫలితాన్ని అతడే అనుభవించాలి. ఈ భూమి మీద మానవుడు ఆరోగ్యంగా ఆయుష్తో ఈ శరీరంలో ప్రాణం ఉండగా సృష్టికర్త అయిన దేవుణ్ణి ఎరిగితే పరలోకం వస్తాడు. ఒకవేళ నమ్మకపోతే, ఇష్టానుసారంగా బ్రతికితే నరకానికి పోతాడు. ఇది సత్యం. అందుకనే దేవుడు తన వాక్యాన్ని ఇచ్చాడు, తన సేవకుల్ని ఇచ్చాడు, ఈ సృష్టిలో ఆయన ముద్రను పెడుతూ వచ్చాడు. కాబట్టి పిచ్చి కోతలు కుయ్యకండి, కారు కోతలు కుయ్యకండి. యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన పరిశుద్ధుడు. పరిశుద్ధుడైన దేవుని గురించి సరిగా మాట్లాడడం నేర్చుకోండి. అట్లాగే యేసు ప్రభు వారి జన్మ గురించి అతను ఎవరు సరిగా తల కూడా ఉండదు ఆ మనిషికి, ఏదో కవితలు చెప్తుంటే చెప్తుంటాడు. మరి అతనికి కనీసం కొంచెం పాండిత్యం ఉందో లేదో నాకు తెలియదు, కానీ మీకు అందరికీ అర్థమై ఉంటుందిలే, ఎందుకంటే చీటికి మాటికి ఆ నోరెస్సు పడుతూ ఉంటాడు. నోటి దురద బాగా ఎక్కువ కలిగిన వ్యక్తి. ఆ వ్యక్తి ఇంటికి ఒకసారి ఒక సహోదరుడు వెళ్ళి రా మాట్లాడుకుందాం అనేసి అంటే, ఏ నాకు ఫిఫ్టీ ఫిఫ్టీలు కాదు, నాకు ఫిఫ్టీ ఫిఫ్టీలు కాదు, హండ్రెడ్ పర్సెంట్ క్రిస్టియన్ కావాలని. ఒరే తలకాయ లేనుడా, నీకు ఫిఫ్టీలు అయితే ఏంటి, హండ్రెడ్ అయితే ఏంటి, నీ దగ్గర సబ్జెక్ట్ లేదో చెప్పు, అర్థమవుతుందా? నీకు సబ్జెక్ట్ లేదో చెప్పు. అప్పుడే అతను అంటూ వచ్చాడు, నీ పేరులో మొదటి రెండు అక్షరాలు ఆడపిల్ల పేరు చూపిస్తుంది అని నువ్వు ఇంతకీ ఫిఫ్టీ ఫిఫ్టీయా అని అడుగుతూ వచ్చాడు. తప్పండి, మనం అనకూడదు, ఎందుకంటే వాళ్ళ పేర్లు వాళ్ళ ఇష్టం. అంటే సహోదరుడు అన్న మాటను నేను ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కాబట్టి జ్ఞాపకం చేసుకోనండి. దయచేసి బైబిల్ మీద బురద చల్లకండి. మీకు ఇష్టం లేదా సైలెంట్గా ఉండండి, లేదా రండి కూర్చొని మాట్లాడుకుందాం, బైబిల్ గురించి మీకేం తెలుసు ఏంటో లేఖనాలన్నింటినీ మనం పరిశీలన చేసుకుందాం. కాబట్టి ఇది సరైన విధానం కాదు. దయచేసి ప్రేమపూర్వకంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు యేసు ప్రభు వారిని మీ సొంత రక్షకుడిగా అంగీకరించాలనుకుంటే అంగీకరించండి. ఒకసారి ఒక సందర్భంలో ప్రధానమైనటువంటి పివి గారిని ఒక విలేకరు అడుగుతూ వచ్చాడు. ఏమనంటే, ఏమండి క్రైస్తవులకి ఏం పని ఉండదు అనుకుంటాను, మతాలు మారుస్తూ ఉంటారు, దీని మీద మీ అభిప్రాయం ఏంటి అని చెప్పేసి పివి నరసింహారావు గారిని ఒక విలేకరు అడిగాడు. అప్పుడు ఆయన చెప్పాడు, ఏమన్నా తెలుసా, నాకు ఈ బైబిల్ కారణంగా, లేకపోతే క్రైస్తవుల కారణంగా, లేకపోతే యేసుక్రీస్తు ప్రభు వారి కారణంగా దొంగలు మారినట్టు తెలుసు, వ్యభిచారులు మారినట్టు తెలుసు, నరహంతకులు మారినట్టు తెలుసు, అనేక మంది బ్రతుకులు మారినట్టు తెలుసు, కానీ ఇలా మతం మార్చినట్టు నాకు తెలియదండి అని చెప్పాడంట. గమనించండి, ఇవాళ సనాతన ధర్మాన్ని కాపాడడానికి అని చెప్పేసి కొంతమంది కంకణం కట్టుకుని మాట్లాడుతూ ఉన్నారు. ఒక ఆయన ఉంటాడు ఎర్రగా బుర్రగా తెలంగాణలో, మాట్లాడితే పాపం ఆయన కాళ్ళు చెప్పులు కాళ్ళకి వేసుకోలేడు ఆయన, ఆయనకి చాలా ఇబ్బంది అనుకుంటా, కాళ్ళు లేదో ఇబ్బంది అనుకుంటా, మాట్లాడితే చెప్పు చూపిస్తూ ఉంటాడు. ఆయన్ని నిన్న మొన్న కానీ లిక్కర్ షాప్ నుంచి పట్టుకుని తీసుకొచ్చారు. ఒక సహోదరుడు వీడియో చేస్తూ వచ్చాడు. వీళ్ళకి తాగుడు అలవాటు ఉంటుంది, వ్యభిచారపు అలవాటు ఉంటుంది, ఈ అలవాట్లన్నీ కూడా ఉండి వాళ్ళు పరిశుద్ధ దేవుడి కోసం మాట్లాడతారు. ఇది ఇది చోద్యం. ఇది ఫస్ట్ మీ బ్రతుకులు మార్చుకోండి, అర్థమవుతుందా? బైబిల్ కోసం కాదు, బైబిల్ బ్రతుకులు మారుస్తుంది. బైబిల్కి వెలుపటి ఉండి పవిత్రంగా జీవించే వాళ్ళు వేళ మీద ఎక్కడ చూపించవచ్చు. అయితే ఏమండి, మీ చర్చికి వచ్చే వాళ్ళందరూ పవిత్రులా అని అనొచ్చు. అందుకనే దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, ఏమో తెలుసా? ఈ గ్రంథంలో రాయబడిన వచనాలను చదివేవాడు వినేవాడు కాకుండా దానిని గైకొనేవాడు ధన్యుడు. అర్థమవుతుందండి? అందుకనే దేవుని వాక్యం అంటది, దివారాత్రం దాన్ని ధ్యానించాలి. బైబిల్ ఎప్పుడు కూడా ఏం చేస్తుందంటే ఏది మంచిదో ఏది చెడుదో చెప్తుంది. బైబిల్ ప్రకారంగా మంచిదో నువ్వు చేస్తూ ముందుకు వెళితే, చూడండి దేవుని యొక్క వాక్యంలో యోహాను భక్తుడు అంటాడు, నేను చాలాసార్లు చెప్పాను మళ్ళీ చెప్తాను, ఏమనంటే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల ఆయనతో మనకు అన్యోన్య సహవాసం అనేది ఏర్పడుతుంది.
ఎప్పుడైతే దేవునితో సహవాసం ఏర్పడ్డదో అప్పుడు మనం ఏం చేస్తామంటే దేవునికి ఏది అసహ్యమైందో దాన్ని అంతటిని కూడా అసహ్యించుకుంటూ ఉంటాం, దాని నుంచి ఎదిరిపోతూ ఉంటాం. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ప్రభు యేసుక్రీస్తు వారు తన రక్తం చేత ప్రతి పాపాన్ని కడిగి రా పవిత్రుడే అని చెప్పేసి ఆ సహవాసం ముందుకు తీసుకువెళ్తాడు. ఇవాళ చాలామంది క్రైస్తవ ఫాస్టర్లం అని చెప్పుకుంటారు. దౌర్భాగ్యం అంటే ఎంతో దౌర్భాగ్యం. అనేక మంది హైందవ సహోదరులు తిడుతున్నారు, వారి గ్రంథాలను తిడుతున్నారు, ఫాస్టర్లు ఫాస్టర్లు తిట్టుకుంటున్నారు. వీళ్ళ ఫాస్టర్లు అంటారా? వీళ్ళ ఫాస్టర్లు అంటారా? రండి తేల్చుకుందాం, రండి సవాళ్ళు విసురుతూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఉంటుంది, అనవసరమైన వివాదాలకి తర్కాలకి మనం పోకూడదు. బైబిల్లో ఏముందో నీ బ్రతుకులో అది ఉంటే చాలు, నీ బ్రతుకు ద్వారా చూపిస్తే చాలు. నీ పాండిత్యం ఎవడికి అవసరం లేదు, నీ పవిత్రత కావాలి, నీ యథార్థత కావాలి, అలాగే జీవించాలి. దయచేసి గుర్తించండి. ఛానల్ ద్వారా తెలియపరుస్తున్న విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారిని గురించి మీకు ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే మీరు కామెంట్లో తెలియపరచవచ్చు. బైబిల్ గ్రంథంలో మీకు ఎట్లాంటి మరి అనుమానం ఉన్నా మీరు ఖచ్చితంగా మీరు కామెంట్లో తెలియపరచవచ్చు. ఖచ్చితంగా నేను మీకు వివరిస్తాను. నాకు సమయం ఇవ్వండి, మీ కొరకు వీడియో చేసి పెడుతూ ఉంటాను. మరి ప్రభు యొక్క కృప మనకు తోడేయండి, నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.